ఏదైనా ప్రభుత్వం ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు దాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించి అట్టహాసంగా ప్రచారం చేసుకుంటా ఏ పార్టీ అయినా చేసే సర్వసాధారణమైన పనే. ఆ కార్యక్రమం ప్రారంభించే ఒకసారి చేస్తారు కానీ ప్రతిసారి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తే వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని అట్టహాసంగా ప్రతి నెల ఎవరూ చేసుకోరు. మనం ఇక్కడ చూసాం అట్లా ప్రతి నెల పోయి అట్టహాసంగా చేసుకోవడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చింది, వెయ్యి రూపాయలు పింఛను పెంచుతామని చెప్పారు. సో మొదటి నెల నుంచే పింఛను ఇస్తామని, సరే మొదటి నెల నుంచే నాలుగు వేల రూపాయలు పింఛను ఇచ్చేది పోయిన నెల ఇచ్చారు. స్వయాన ముఖ్యమంత్రి గారే తన కొడుకు నియోజకవర్గమైన మంగళగిరిలో ఒక ఊరి దగ్గరికి వెళ్ళి కొందరికి స్వయాన పింఛన్ పంపిణీ చేశారు. చరిత్రలో మొదటి ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా అయితే జాగ్రత్తలు అవసరం లేకుండానే లేపేశారు. అఫ్ కోర్స్ అది వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య, మంచి మంచి స్క్రిప్ట్ రైటర్ల స్టూడియోలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి. సరే, ముఖ్యమంత్రి మంత్రులు మొదటి నెల కాబట్టి బ్రహ్మాండంగా అట్టహాసంగా కార్యక్రమాన్ని చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పింఛన్ల పంపిణీ చేయబోతున్నారు. ఆశ్చర్యకరంగా ఈసారి కూడా ముఖ్యమంత్రి గారే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని స్వయాన తన చేతుల మీద ఇవ్వబోతూ ఉన్నారట. ఈసారి రాయలసీమ తీసుకున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో గుండుమల ఆ గ్రామంలోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు ఒకటవ తేదీ పింఛన్లు అందించబోతూ ఉన్నారు స్వయాన. ఇంట్రెస్టింగ్ కార్యక్రమం. ఒకసారి ఉన్నప్పుడు ఎవరైనా పోతారు, రెండో నెల కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారు వెళ్ళి పింఛన్ అందించడం ఏంటి అంటే ఈ లెక్కన ప్రతి నెల వెళ్ళి పింఛన్ అందిస్తారా అని. ప్రతి నెల వెళ్ళి పింఛన్ అందించరు. మరి ఎప్పుడు మళ్ళీ ఈసారి రెండో నెల కూడా ఎందుకు ఇప్పుడు మళ్ళీ అని అంటే దానికి ఒక కారణం ఉంది. సూపర్ సిక్స్ పథకాల గురించి జనాల నుంచి ఒత్తిడి ఉండడమే కాదు, దాదాపు చేతులు ఎత్తేసినంత పని చేసినటువంటి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. అస్సాం రైలు ఎక్కించేశారు, సూపర్ సిక్స్ మాట ఇచ్చారు కదా, ఇవ్వాలి కదా, మాట ఎట్లా తప్పుతారు అని రకరకాలుగా. సో నాకు అనిపిస్తుంది ఆ సూపర్ సిక్స్ మీద విమర్శలను కొంతకాలం పోస్ట్ పోన్ చేయాలి అన్నా, వాటిని కాస్త దారి మళ్లించాలి అన్నా, మళ్ళీ పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారే పాల్గొంటే ఓ పెంచిన పింఛన్ ఇస్తున్నారు, ఇచ్చిన మాట ప్రకారం ఇస్తున్నారు అని ఒక పాజిటివ్ ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్ళి పాజిటివ్ ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్ళి సూపర్ సిక్స్ మీద వస్తున్న విమర్శలను కాసింత దారి మళ్లించేకి, లేకుంటే కొంచెం పోస్ట్ పోన్ చేసేకి, దాని నుంచి ఏమన్నా కనుక ఆ ఒత్తిడి నుంచి తగ్గించుకునేకి మరి ఇట్లా ఏమన్నా మళ్ళీ ఫీల్డ్లోకి వస్తున్నారా పింఛన్ అంటూ అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. మరి ఏదో ఒక రీ-, దీని వెనక ఒక బలమైన కారణం లేకుండా వరుసగా రెండో నెలే ముఖ్యమంత్రి గ్రౌండ్లోకి వచ్చి పింఛన్లు అందిస్తారు అని చెప్పి నేనైతే అనుకుంటలేను.